శ్రీకాకుళం జిల్లాలో దిక్కుల వాస్తు ఉన్న ఇల్లు అనేది నేను మన వీడియోలో ఛానల్లో కట్టడం జరిగింది. మచిలీపట్నంలో మాకు ఈ దిక్కుల హౌస్ కూడా ఉంది. కానీ మా హౌస్ కూడా ఈ విధంగా నైరుతి వైపు రోడ్డు ఉన్నప్పుడు ద్వారాలు అనేది రెండు ద్వారాలు అనేది రావడం జరిగింది. నేను ఒకసారి ఆ వీడియో కూడా మీకు కట్టడం జరుగుద్ది. ఈ విధంగా వీధిక్కుల్లో వచ్చినప్పుడు ఇదే మనకి పడమర అని చెప్పి ఈ విధంగా ద్వారాలు తీసుకోవడం వల్ల మేలు అనేది ఎంత జరుగుతుంది, కీడు అనేది ఎంత జరుగుతుంది ఆ ఇంట్లో ఉన్నవారికి తెలుస్తూ ఉంటుంది. ఇటువంటి వాస్తుని మనం స్థలాలు రోడ్లు క్రాస్గా లేనప్పుడు దిక్కు స్క్వేర్గా ఉన్నప్పుడు కట్టుకుంటున్నారు. కట్టుకునేటప్పుడు మనకి ఈ మూల గుమ్మాలు తీసుకోవడమే కరెక్ట్ అనేది. ఎందుకంటే కార్నర్లో దిక్కులు వస్తున్నాయి కాబట్టి నేను ఎవరైనా వీధిక్కుల్లో ప్లాన్ అడిగినప్పుడు మూల గుమ్మాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మూలల్లో దిక్కులు వస్తున్నాయి కాబట్టి. ఈ విధంగా మనం డిగ్రీల్లో ఈ విధానాన్ని కూడా మనం డ్రాయింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కానీ దిక్కుల్లో వచ్చినప్పుడు మనం మూడో స్థానం, నాలుగో స్థానంలో ద్వారాలు ఇవ్వడం జరుగుతుంది. మనకి దిక్కులకి వీధిక్కులకి ఇంత తేడా అనేది ఉంది. ఎందుకంటే వాస్తులో ఏదైతే ఇచ్చారో మొత్తం కూడా మనం దిక్కుల్లోనే అందరూ చెప్తూ ఉంటారు. ఈ దిక్కులో వాస్తు అనేది ఎవరు చెప్పరు. ఎందుకంటే ఈ దిక్కులో వాస్తు అనేది ఇవ్వబడలేదు.